ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశిలో జన్మించినటువంటి వారి గురించి తెలుసుకుందాం. జులై ఇరవై నాలుగవ తేదీన గురువారం రోజున అయితే అమావాస్య రానుంది. ఈ అమావాస్య రోజున యొక్క తులారాశి వారు ఈ వస్తువులను మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఇక డబ్బే డబ్బు, కూర్చొని తిన్నా తరగని సంపద అయితే మీకు లభించబోతుంది. ఇక ఈ తులారాశి వారికి అదృష్టం పట్టబోతుంది, ఐశ్వర్యవంతులుగా మారబోతూ ఉన్నారు. కనుక ఈ యొక్క వస్తువుని మీరు కనుక తెచ్చుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీరు ధనవంతులు కావడం ఖాయం. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగబోతుంది. కాబట్టి మీరు ఈ రోజున మీరు ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏం తెచ్చుకుంటే మీకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు అనే పూర్తి వివరాలను మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా ఈ తులారాశిలో జన్మించినటువంటి లక్షణాలను మనం పరిశీలించినట్లయితే గనక వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు ఈ తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేల ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలకైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువుగారు సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులా రాశిలో జన్మించిన వ్యక్తులకి అయితే కొంత ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వం అయితే ఉంటుంది. కొన్ని విషయంలో కొన్ని ఆవేశానికి గురి అవుతూ ఉంటారు. కోపం కాస్త ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశిలో వీరికి కాస్త ఆవేశం, కోపం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపంతో పాటు మంచితనం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే చాలా అంటే చాలా ధైర్యవంతులు ఈ రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ధైర్యంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడైనా సరే అనుకున్నది అనుకున్నట్లుగా సాధించు తీరుతారు ఈ యొక్క తులారాశివారు. వీరి చుట్టూ ఎవరైనా సరే ఉన్నా, అలానే వీరికి ఎవరైనా సరే, అపోజిట్గా ఉంటే, వ్యతిరేకంగా ఉన్న అలాంటి వ్యక్తులతో వీరు స్నేహం చేయరు. కానీ ఒకవేళ వీరి స్నేహం మాత్రం చేస్తే, వీరు ఎవరినైనా ఎక్కువగా నమ్మితే మాత్రం వారికి అస్సలు నమ్మక ద్రోహం అనేది చెయ్యరు. నమ్మిన వ్యక్తులతో చాలా బాగుంటారు. అసలు నమ్మక ద్రోహం అనేది చెయ్యరు ఈ తులారాశి వారు. అలానే వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా కటికులు, ధైర్యవంతులు. ఎంత కటికులు అంటే ఏదైనా ఒకటి అనుకుంటే గనక అది సాధించే అంతవరకు నిద్రపోని మనస్తత్వం వీరిది అని చెప్పుకోవచ్చు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే అంతవరకు అస్సలు నిద్రపోరు ఈ రాశివారు. అలానే వీరికి ఈ సమయంలో గోచారం ఎలా ఉంది అంటే సొంత వ్యక్తుల వల్లే కొన్ని సమస్యలు ఎదురవు అవుతూ ఉంటాయి. ఇలా ఎదురయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ తులా రాశి వారి వ్యక్తులకి. కనుక మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయినా వారితో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి మీకు వస్తాయి. ముఖ్యంగా వీరు అంటే సొంత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కనుక కష్టాలు, సమస్యలు అనేవి మీకు ఖచ్చితంగా తప్పవు. వారిని అతిగా అస్సలు నమ్మకూడదు. వీరు ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండాలని మీరు గుర్తించుకోవాలి. అలాగే లేకపోతే చాలా అయితే మోసపోవటం అదే జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు తగిన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కట్లేదు అని ఎవరైతే తులారాశి వారు బాధపడుతున్నారో, చితిస్తున్నారో అలాంటి వారికి ఈ సమయంలో చాలా గ్రహాలు అనేవి గోచారిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనకు రాబోయే ఈ అమావాస్య రోజున మీకు ఖచ్చితంగా అనుకూలమైన గ్రహస్థితులు అనేవి కనిపించబోతున్నాయి. ఈ అమావాస్య రోజున మీరు ఇది ఒక్కటి చేస్తే కనుక ఖచ్చితంగా ఐశ్వర్యవంతులు మీరు అవడానికి ఏ దుష్ట శక్తి కూడా ఆపలేదు. కనుక ఈ యొక్క తులారాశి వారు ఇలా చేయండి చాలు. ఈ అమావాస్య రోజున ఈ వస్తువులు కనుక మీరు ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తెచ్చుకున్నట్లయితే కనుక మీరు ఐశ్వర్యవంతులు కావడం ఖాయమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రావణ మాసానికి ఒక ముందు అమావాస్య వస్తుంది కదా, ఇంకా శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది, ఇంకొక రోజు అమావాస్య వస్తుంది. కాబట్టి ముందే మనం ఈ వస్తువులని గనుక తెచ్చుకున్నా సరిపోతుంది. ఇక మీరు తగ్గట్టుగా మనం స్థితిగతులను బట్టి, అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందులు కూడా మనం పోగొట్టుకొని మనం బాగుండాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ వస్తువులు అయితే తెచ్చుకోండి. ఇక అదృష్టాన్ని మీరు తెచ్చిపెట్టుకోవడానికి అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ వస్తువులు ఏంటంటే చక్కగా ఉపయోగపడతాయి. అందుకే మీరు ఏంటంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలో తెలుసుకుందాం. అమావాస్య ఏంటంటే కనుక ఒక రకంగా ఏంటంటే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఇంకొక రకంగా దురదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఎంతో మంచి ఉంటుంది, అంతే చెడు కూడా ఉంటుంది కదా అమావాస్య. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్యకు చాలా విలువను ఇస్తూ ఉంటారు. అమావాస్య కనుక అద్భుత శక్తులు ఉంటాయని నమ్మకం.
అందుకే అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా కానీ బాగా అయితే కలిసి వస్తుంది. చెడుని తీసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి అమావాస్య అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే అమావాస్య రోజున మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క కష్టాలు దరిద్రాలు చే తొలగిపోతాయి. ఇలా ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలా నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అమావాస్య కాబట్టి చాలామంది కూడా ముగ్గు పెట్టుకోరు, గుమ్మానికి పసుపు రాయరు. అది నిజమే అండి. వాకిట్లో ముగ్గు పెట్టకూడదు, గుమ్మానికి పసుపు రాయకూడదు. కానీ మనం ఏంటంటే అమావాస్య రోజున ఉదయాన్నే లేస్తాం కదా, లేచిన తర్వాత ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఇల్లు వాకిలి బాగుంటేనే కదా మన ఇంట్లోని లక్ష్మీదేవి వస్తుంది. ఇల్లు వాకిలిని నీట్గా చేసుకున్న తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ప్రతికూల శక్తులు ఏర్పడవు. మనకు ఏంటంటే గనక అమావాస్య రోజు మనకు బయటకి వెళ్ళి ఇంటికి వస్తాం కదా, వచ్చినప్పుడు కూడా రోడ్డు మీద కావచ్చు లేదా కాకుండా ఏదైనా గాలి రూపంలో కావచ్చు మన ఎన్ వెంటే మన ఇంట్లోకి ప్రవేశించే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మనం ఒక దగ్గరికి వెళ్ళాం కదా, చాలా చోట్ల దగ్గరికి అయితే మనం వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. కాబట్టి అలా చెడు మన లోకి ప్రవేశించేటప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కూడా మన వాళ్ళ మీద కూడా ప్రవేశించబోతుంది. కాబట్టి ఇలా అమావాస్య రోజు ఏంటంటే కాస్త మనం ఇల్లు తుడిచే నీటిలో రాళ్ళ ఉప్పు కాస్త పసుపుని వేసి ఇల్లుని తుడవాలి. ఇలా తుడిచినట్లయితే కొంచెం ఇంట్లో నుండి నెగిటివ్ అనేది బయటకు వెళ్ళిపోతుంది. మనం బయటకు వెళ్ళేదన్నా తీసుకువచ్చినా కూడా అలాంటి దుష్ట శక్తుల ప్రభావం నుంచి మనం కొంచెం దూరంగా అయితే ఉండగలుగుతాం. అనేది ఈ అమావాస్య రోజున ఇలాంటి విధి విధానాలను ప్రతి ఒక్కరు కూడా పాటించగలగాలి. అప్పుడే మనకున్న దుష్ట శక్తుల ప్రభావం కొంచెం దూరం అయితే ఉంటాము. ఇక ఈ యొక్క శక్తివంతమైన అమావాస్య రోజున మీరు అమావాస్య రోజు కానీ అమావాస్య లోపు కానీ ఈ వస్తువులను తెచ్చుకోండి. మొదటి వస్తువు ఏంటంటే కనుక పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరాన్ని ఈరోజు మీరు ఇంటికి తెచ్చుకుంటే మీకు అన్ని శుభాలే అయితే జరుగుతాయి. కొంతమంది ఇళ్లలో అసలు శుభకార్యాలు జరగట్లేదని ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు పచ్చ కర్పూరాన్ని తెచ్చుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదో ఒక శుభకార్యం అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క పచ్చ కర్పూరాన్ని ఇంటికి తెచ్చుకుంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహం అయితే కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క పచ్చ కర్పూరాన్ని మీరు తెచ్చుకొని అమావాస్య రోజున ఇల్లంతా ధూపాన్ని వెయ్యండి. ఇలా ఎవరైతే అమావాస్య రోజున ఇలా పచ్చ కర్పూరంతో ఇల్లంతా ధూపాన్ని వేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తుల ప్రభావం నుంచి మీరు బయటపడతారు. మీ ఇంట్లో నుంచి దుష్ట శక్తుల ప్రభావం వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవడం ఖాయం. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలగడం అనేది జరుగుతుంది. అలాగే రెండో వస్తువు ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు అంటే అతిథి శక్తివంతమైనదిగా భావిస్తారు. లక్ష్మీదేవి రూపంగా రాళ్ళ ఉప్పుని మనం భావిస్తూ ఉంటాము. ఈ ఉప్పు పరమ పవిత్రమైనది కనుక రాళ్ళ ఉప్పుని మీరు అమావాస్య రోజు కానీ అమావాస్య లోపు కానీ ఉప్పుని తెచ్చుకుంటే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు మన జీవితంలో మారుతాయి. కాబట్టి పది రూపాయలు కనుక ఒక ప్యాకెట్ తెచ్చుకొని మీరు పూజ గదిలో పెట్టి పూజించుకోండి. ఇలా ఆ తర్వాత ఇలా చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. అంటే మేము ఏం పూజ చేయాలి ఉప్పుతో అంటే రాళ్ళతోటి రాళ్ళ ఉప్పు దీపాన్ని పెట్టండి. ఇలా రాళ్ళ ఉప్పుతో లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి రాళ్ళ ఉప్పుతో దీపాన్ని అమ్మవారి ముందు మీరు రాత్రి సమయంలో ఇలా దీపం పెట్టినట్లయితే మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తిరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇక వద్దన్న డబ్బు వరానే వస్తూ ఉంటుంది. ఇక ఈ తులారాశి వారికి మహారాజయోగం అయితే పడుతుంది. తరతరాలు తరగని ఐశ్వర్యం అయితే వస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ వస్తువులు ఖచ్చితంగా మీరు తెచ్చుకున్నట్లయితే మీరు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. మీ ఇంట్లో శుభాలు జరుగుతాయి. మీకున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి తులారాశి వారు అమావాస్య లోపు కానీ అమావాస్య రోజు కానీ ఈ వస్తువులు తెచ్చు.